హలో వెల్కమ్ టు తెలంగాణ మెడికల్ డివైసెస్ పార్క్ కేసీఆర్ గారి దూర దృష్టికి నిదర్శనమన్న కేటీఆర్ హ్యూవెల్ నూతన కెమిస్ట్రీ ల్యాబ్ ను ప్రారంభించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సామాన్యుడికి లాభం చేకూర్చని పరిశోధన నిష్ఫలమన్న కేటీఆర్ తెలంగాణ రాష్ట్రంలోని సుల్తాన్పూర్ మెడికల్ డివైషన్స్ పార్కులో హ్యూవెల్ సంస్థ ఏర్పాటు చేసిన నూతన కెమిస్ట్రీ ల్యాబ్ను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రారంభించారు ఈ కార్యక్రమంలో శాంతా బయోటిక్ ఎండీ వరప్రసాద్ రెడ్డి మరియు హ్యూవెల్ కంపెనీ ఎండీ సిబ్బంది పాల్గొన్నారు ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ తెలంగాణ మెడికల్ డివైసెస్ పార్క్ ఏర్పాటు వెనుక ఉన్న ఉద్దేశాన్ని వివరించారు మన దేశంలో డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై శాతం మనం వాడే మెడికల్ పరికరాలన్నీ కూడా ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకున్నాం అట్లా ఎందుకు ఉండాలి మన దేశంలో ఎందుకు ఈ ఉత్పత్తులు కాకూడదు అనే ఆలోచనతో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఈ మెడికల్ డివైసెస్ పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది మన దేశంలో ఉత్పత్తి అయితే ధర కూడా తగ్గి సామాన్యుడికి ఇవన్నీ అందుబాటులోకి వస్తాయన్న ఉద్దేశంతోనే దీనిని ఏర్పాటు చేశారని కేటీఆర్ అన్నారు ఈ మెడికల్ డివైజెస్ పార్క్ పెట్టినప్పుడు ఉద్దేశం ఏముండే అంటే మన దేశంలో డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై శాతం మనం వాడే మెడికల్ పరికరాలన్నీ కూడా దిగుమతి చేసుకుంటున్నాం ఇతర దేశాల నుంచి అట్లా ఎందుకు ఉండాలి మన దేశంలో ఎందుకు ఈ ఉత్పత్తులు కాకూడదు మన దేశంలో ఉత్పత్తి అయితే ధర కూడా తగ్గుతుంది సామాన్యుడికి ఇవన్నీ కూడా అందుబాటులోకి వస్తాయన్న ఉద్దేశంతో ఈ మెడికల్ డివైజెస్ పార్క్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ సుల్తాన్పూర్ ఈ ఏరియా ఏదైతే ఉందో ఇక్కడ కొన్ని స్టోన్ క్రషర్లు మెటల్ క్రషర్లు అట్లాగే కొంత ఖాళీ జాగా ఉండింది తప్ప ఇక్కడ ఏమీ లేదు కానీ వాళ్ళు ఇక్కడికి వస్తే చాలా ఆనందంగా అనిపించింది ఎందుకంటే వేల మంది పనిచేస్తున్నారు చాలా పరిశ్రమలు ఇక్కడ వచ్చినాయి ఇంకా రావాల్సి కొన్ని ఉన్నాయి తప్పకుండా నాకైతే విశ్వాసం ఉంది ఈరోజు ఇక్కడ జరిగిన పరిశోధనలు కానీ ఇక్కడ జరిగి ఇక్కడ వారు ప్రవేశపెట్టిన ఉత్పత్తులు కానీ చూస్తే చాలా సంతోషం వేసింది కోవిడ్ సమయంలో ఆర్టీపీసీఆర్ అనేది అప్పుడు విపరీతమైన బాగా కోవిడ్ కిట్స్ కానీ ఆర్టీపీసీఆర్ అనే టెస్టులు కానీ వాటికి విపరీతమైన గిరాకీ ఉండింది విపరీతమైన డిమాండ్ ఉండింది ఆ రోజుల్లో టెస్ట్ ఒకటి కావాలి టెస్ట్ కిట్ కావాలి అంటే చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కానీ నిజంగానే శిష్యర్ గారు రచన గారు వారి బృందం మొత్తం కూడా పేరు పెట్టారు హ్యూవెల్ అని ఐఎమ్ గోయింగ్ టు టేక్ వైల్డ్ గేస్ అండ్ సే దట్ ఇట్స్ ప్రాబ్లీ ఇట్ స్టాండ్స్ ఫర్ హ్యూమన్ వెల్నెస్ వెల్ఫేర్ సో అట్లాగా నిజంగానే ఆలోచించి ఆరు వేలు ఖర్చు అయ్యేదాన్ని ఎంతకన్నారు పదహారు రూపాయల పన్నెండు రూపాయలకు తగ్గించే ఉన్నారు అల్టిమేట్గా నిజంగా కూడా కేసీఆర్ గారు ఇప్పుడు మాకు ఒకటే చెప్తుంటారు సామాన్యుడికి ఫలాలు అందించని పరిశోధన నిష్ఫలం దానివల్ల వ్యర్థం అని అంటే టెక్నాలజీ అనేది ఉంటే కూడా సాంకేతికత ఉంటే కూడా దానివల్ల సామాన్యుడికి లాభం జరగకపోతే అది వేస్ట్ అని చెప్తూ ఉంటారు ఆయన అందుకే ఇవాళ ఇక్కడికి వచ్చి చూస్తే ఒక పోర్టబుల్ ఆర్టీపీసీఆర్ కిట్ కానీ అట్లాగే ఈ రకంగా ధరలు తగ్గించి సామాన్యుడికి మేలు చేసే కార్యక్రమాలు ఏవైతే మీరు చేస్తున్నారో పరిశోధనలు ఏదైతే మీరు చేస్తున్నారో దిస్ ఈస్ యోర్ టెన్త్ యానివర్సరీ ఐ కాంప్లిమెంట్ యూ ఐ కమెండ్ ఆఫ్ యూ ఆన్ బిల్డింగ్ అ వెరీ స్ట్రాంగ్ టీమ్ ఐ కాంప్లిమెంట్ ద ఎంటైర్ టీమ్ ఆన్ దిస్ బిలియన్ జో యూ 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 ఆల్ ది వెరీ బెస్ట్ అండ్ విల్ స్టాండ్ రైట్ నెక్స్ట్ యాజ్ ఫోర్ జీ హెడ్ మీరు అన్నారు ఇంకో పదేళ్ళకి ఇది ఒక ఇది అన్నారు సో ఇంకో రెండేళ్లలో మేము వస్తాం వచ్చిన తర్వాత ఇంకా బాగా చేస్తాం అప్పుడు మీరు కూడా మేము కూడా కలిసి హైదరాబాద్ని తెలంగాణని భారతదేశాన్ని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్ళాలి అని మనసారా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు నమస్కారం థ్యాంక్ యూ